కాపాడుకుందాం కార్మిక చట్టాలను. రండి, చిన్నగా రండి. బాబు కొంచెం ఎవరికంటే వ్యతిరేకించండి బీజేపీ విధానాలను, వ్యతిరేకించండి, వ్యతిరేకించండి బీజేపీ విధానాలను, వ్యతిరేకించండి, వ్యతిరేకించండి, వ్యతిరేకించండి బీజేపీ విధానాలను, వ్యతిరేకించండి, వ్యతిరేకించండి. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దోపిడీ రాజ్యం, దొంగల రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దోపిడీ రాజ్యం, దొంగల రాజ్యం. ఓడిద్దాం, ఓడిద్దాం. 2024 చిన్నగా చిన్నగా పని. ఆటో కూడా వెనకాల ర్యాలీగా రావాలి, వెనకాల ఆగిన కార్మిక చట్టాలు కాలరాస్తున్న బీజేపీ ప్రభుత్వం, కార్మిక చట్టాలు కాలరాస్తున్న బీజేపీ ప్రభుత్వం, కాపాడుకుందాం, కాపాడుకుందాం కార్మిక చట్టాలను, కాపాడుకుందాం, కాపాడుకుందాం కార్మిక చట్టాలను. బీజేపీ బారి నుండి మన భారత జెండాన్ని, బీజేపీ బారి నుండి మన భారత జెండాన్ని. కార్మిక సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి కార్మిక సంఘాల ఐక్యత. డౌన్ డౌన్ బీజేపీ ప్రభుత్వం. చిన్నగా పని, చిన్నగా చిన్నగా పని. డౌన్ డౌన్ బీజేపీ ప్రభుత్వం, డౌన్ డౌన్ బీజేపీ ప్రభుత్వం. కార్మిక చట్టాలను సర్వనాశనం చేస్తున్న బీజేపీ ప్రభుత్వం. అలా చిన్నగా నువ్వు ఇలాగే పని.
కలిపి వాళ్ళ గ్రామీణ బంద్ చేస్తా ఉన్నారు, సార్వత్రిక సమ్మె చేస్తా ఉన్నారు, రవాణా రంగం బంద్ చేస్తా ఉన్నారు. మోడీ ప్రభుత్వం నమ్మక ద్రోహం చేసింది. లక్షల కోట్ల రూపాయలు దిగమింగినటువంటి కార్పొరేట్లను మాత్రం వదిలేసి చిన్న చిన్న తప్పుల పేరుతో, ప్రమాదాల పేరుతో డ్రైవర్లకి శిక్షలు వేస్తున్నారు. పట్టుకోవాల్సింది డ్రైవర్లు కాదు, దేశాన్ని మింగేస్తున్నటువంటి కార్పొరేట్లు శిక్షించాల్సిన అవసరం ఉంది. అంతేకాదు, అదానీ కోసం కార్మికుల్ని బలి చేశారు. కార్పొరేట్లకు మాత్రం లాభాల గ్యారంటీ ఉండాలంట. ఆరుగాలం కష్టపడిన రైతులకు మాత్రం గిట్టుబాటు ధర లేదు. రైతులు ఇవాళ ఢిల్లీకి వెళ్తా ఉంటే వాళ్ళని బాష్పవాయువులతో, బుల్లెట్లతో నిర్బంధించి రాకుండా రోడ్ల మీద బ్యారికేడ్లు పెట్టారు. ఎవరిచ్చారు ఈ మోడీకి హక్కు? అందుకే రైతులకు ఇచ్చిన మాట తప్పి ఈరోజు మోడీ ప్రభుత్వం రైతు వ్యతిరేక ప్రభుత్వంగా మారింది, కార్మిక వ్యతిరేక ప్రభుత్వంగా మారింది. చట్టాలు మార్చేస్తున్నారు, ధరలు పెంచుతున్నారు, జీతాలు మాత్రం పెంచట్లా. ప్రభుత్వ రంగాన్ని అమ్మేస్తా ఉన్నారు, విశాఖ ఉక్కును అమ్మేస్తున్నారు. 2 సార్లు గెలిస్తే మోడీ గారు గ్యాస్ బండ 1200, 400 బండ 1200 చేశారు. మూడోసారి గెలిపించమన్నారు. ఈసారి 2000 చేస్తారా, 3000 చేస్తారా? 2 సార్లు గెలిస్తే విశాఖ ఉక్కును అమ్మేస్తున్నారు, మూడోసారి గెలిస్తే రాష్ట్రాన్ని దేశాన్ని అమ్మేస్తారు. పార్టీలన్నీ మోడీకి బీజేపీకి లొంగిపోవచ్చు, కానీ జనం, కార్మికులు, రైతులు మాత్రం తిరగబడుతున్నారు, పోరాడుతున్నారు. ఈ మోడీ విధానాలను ఎదుర్కొంటాం. 2024 ఎన్నికల్లో మోడీని గద్దె దించుతాం. అప్పటి వరకు ఒక్క కార్మికులే కాదు, అన్ని వర్గాలు కూడా ఐక్యమై ఇవాళ పోరాటం సాగిస్తున్నారు. ప్రభుత్వానికి ఇది ఒక హెచ్చరిక. ధరలు తగ్గించండి, వేతనాలు పెంచండి, డ్రైవర్లను శిక్షించే చట్టాలు రద్దు చేయండి, రైతులకి గిట్టుబాటు ధర ఇవ్వండి, ఈ చట్టాలు చేయండి అని వాళ్ళు పోరాటం చేస్తున్నాం. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వైసీపీ, తెలుగుదేశం, జనసేన పార్టీలు నాయకులు రైతులను చూసి సిగ్గు తెచ్చుకోండి. రైతులు పోరాడుతూ ఉంటే మీరు ఎందుకు భయపడిపోయి లొంగిపోతా ఉన్నారు? అందుకే ఈ పోరాటాలకి వామపక్షాలుగా మద్దతు ప్రకటిస్తున్నాం. రాబోయే కాలంలో ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్తామని హెచ్చరిస్తున్నాం.
రైతు, కార్మిక, ఉద్యోగ, ప్రజా సంఘాలు గ్రామీణ బంద్కు పిలుపునిచ్చాయి. గడిచినటువంటి 9 సంవత్సరాలు బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ దేశ సంపద అంతా లూటీ చేసి అదానికి అంబానీ కట్టబెడుతుంది. సుమారు 11 లక్షల కోట్ల రూపాయలు పారిశ్రామికవేత్తల యొక్క పన్నులు రాయితీల్ని రద్దు చేసింది. ఈ దేశ ప్రజలపై 20 లక్షల కోట్ల రూపాయలు భారాలు మోపింది. 400 రూపాయలు గ్యాస్ని 1200కు పెంచింది. డీజిల్, పెట్రోల్ దేశ చరిత్రలో ఎప్పుడు లేనంతగా పెంచింది. అదేవిధంగా బీజేపీ రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇస్తామని హామీ ఇచ్చింది. విభజన హామీలు ఇచ్చి చెప్పింది. వెనకబడిన ప్రాంతాలకు ప్యాకేజ్ అని చెప్పింది. ఇప్పుడు మొత్తం ఈ బడ్జెట్లో ఒక్క రూపాయి కూడా ఆంధ్ర రాష్ట్రానికి ఇవ్వకుండా తీరని ద్రోహం చేసింది. ఈ రాష్ట్రం హక్కుల కోసం పోరాడతామని చెప్తున్నటువంటి వైసీపీ, తెలుగుదేశం పార్టీలు బీజేపీకి ఊడగం చేసి ఈరోజు తెలుగు ప్రజలకు ఆత్మ గౌరవాన్ని ఢిల్లీలో తాకట్టు పెడుతున్నాయి. అందుకోసమే కేంద్రంలో ఉన్న బీజేపీని ఓడించాలి. బీజేపీకి మద్దతు ఇస్తున్నటువంటి వైసీపీ, తెలుగుదేశం, జనసేన పార్టీల్ని తుక్కుతుక్కగా ఓడించి వామపక్ష లౌకిక శక్తులను కల్పించాలని కమ్యూనిస్టు పార్టీలు, కార్మిక సంఘాలు, రైతు సంఘాలు పిలుపునిస్తున్నాయి. అందుకోసమే ఇప్పటికైనా బీజేపీ విధానాలకు వ్యతిరేకంగా వైసీపీ, తెలుగుదేశం కూడా కలిసి రావాలి. మన రాష్ట్రానికి, ఇంత పెద్ద రాష్ట్రానికి రాజధాని లేకుండా చేసినటువంటి అధికార వైసీపీ బీజేపీ తెలుగుదేశం తీవ్రమైన ద్రోహం చేశాయి కాబట్టి దేశవ్యాప్తంగా ఈ సమ్మెకు పిలుపునిచ్చాం. దేశ సంపదను కాపాడుకుందాం. ప్రభుత్వ రంగ సంస్థల్ని, రైల్వేల్ని, ఎల్ఐసిని, జిఐసిని, బిహెచ్ఎల్ని వీటన్నింటిని కాపాడుకోవడం కోసం పేదలపై వేస్తున్న భారాలు రద్దుకై ఈ సమ్మె జరుగుతుంది. ఈ సమ్మెలో దేశవ్యాప్తంగా కోట్లాది మంది పాల్గొంటున్నారు. ఇప్పటికైనా నరేంద్ర మోడీ నువ్వు ప్రజల యొక్క ఆగ్రహానికి గురై ప్రజలపైన భారాలు తగ్గించాలి. లేకపోతే 2024లో ఏప్రిల్లో జరిగే ఎన్నికల్లో నిన్ను బలపరుస్తున్న తెలుగుదేశం వైసీపీని ప్రజలు తరిమి కొడతారని వామపక్ష ప్రజా సంఘాలు, రైతు కార్మిక సంఘాల తరఫున హెచ్చరిస్తున్నాం.
మహిళా సాధికారత కోసం అనేక సంవత్సరాలు ఉద్యమాలు చేస్తుంటే 9 సంవత్సరాలు పట్టించుకోకుండా 6 నెలల క్రితం చట్టం తీసుకొచ్చారు. కానీ దాని ఆచరణ మాత్రం ఇప్పుడు అలా జరగదు. అలాగే వ్యవసాయ కార్మికులు అత్యధిక సంఖ్యలో కోట్లాదిగా ఉన్నారు. గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద వాళ్ళకు వస్తున్నటువంటి కనీసపు ఆదాయం కూడా రాకుండా ఆధార్తో లింకప్ చేసి వాళ్ళ నోట్లో మట్టి కొట్టేటటువంటి ప్రయత్నం చేసింది. మొత్తం దేశ ప్రజలకి ప్రధానమంత్రి దగ్గర నుంచి సాధారణ పౌరుడు దాకా ప్రతి ఒక్కళ్ళకి తిండి పెట్టేటువంటి రైతాంగం 3 రోజులుగా ఢిల్లీ పరిసర ప్రాంతాలలో ఆందోళన చేస్తూ ఉంటే వాళ్ళ మీద నీటి ఫిరంగులు బెరాయించడమే కాకుండా డ్రోన్ల ద్వారా టియర్ గ్యాస్ ని తల్లి వాళ్ళు ఏదో పరాయి వాళ్ళైనట్టుగా లేకపోతే దేశ ద్రోహులైనట్టుగా హరిస్తున్నది ఈ ప్రభుత్వం. ఈ పక్కనే బండీలు పెట్టుకొని అమ్ముకుంటున్నారు. స్మార్ట్ సిటీల పేరు మీద ఆ రకంగా రోడ్ల మీద ఇట్లాంటి తోపుడు బండ్లు ఉండటానికి వీల్లేదని చెప్పి వాటన్నింటినీ ఎత్తేస్తూ ఉన్నారు. అనే దాదాపుగా 10 కోట్ల మంది రవాణా రంగంలో ఉన్నారు. వాళ్ళు ఈ రంగాన్ని వదిలిపెట్టిపోయినటువంటి వీళ్ళు.